ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. వ్యాస పౌర్ణమి, అదే గురు పౌర్ణమి. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. భారతీయ ఆర్ష సంస్కృతికి మూలపురుషుడు వేదవ్యాస మహర్షి. ఆ మహానుభావుడు మహర్షి అయిన వశిష్ఠ మహర్షికి ముని మనుమడు, శక్తి మహర్షికి మనుమడు, పరాశర మహర్షికి కుమారుడు, శుక మహర్షికి పితృదేవుడు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. బ్రహ్మజ్ఞాని అయిన వ్యాస మహర్షి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారము. అటువంటి మహర్షికి అనేక ప్రణామములు. ఈరోజు గురు పౌర్ణమి కంటే వ్యాస పౌర్ణమి అని పిలవడము సరి అయినది అంటారు భగవాన్ బాబా. మహర్షి వేదవ్యాసుడు అనంత వేదాలను 4 వేదాలుగా విభజించినది ఈ పౌర్ణమి నాడే. 18 పురాణాలు పూర్తి చేసినది ఈ రోజునే. అందుచేత ఈ రోజును వ్యాస పౌర్ణమి అని పిలవడమే మంచిది అంటారు భగవాన్ బాబా. మహర్షి వ్యాసుడు చాలా గొప్ప విద్యావంతుడు. అనంతమైన వేదాలను అల్పాయుష్కులైన మానవులు అధ్యయనము చేయలేరు కనుక అన్ని వేదములందున్న రుక్కులను వేరు చేసి దానిని ఋగ్వేదము అని పేరు పెట్టారు. అనంతమైన వేదములలోని యజస్సులను వేరు చేసి యజుర్వేదము అని పేరు పెట్టారు. యజస్సు అనగా యజ్ఞ యాగాది క్రతువులకు ఆచరించదగినటువంటివి అని అర్థము. అన్ని వేదములందున్న సామములను వేరు చేసి సామవేదము అని పేరు పెట్టారు. సామమనగా సంగీత సాహిత్యములకు సంబంధించినవి. ఇక అస్త్ర శస్త్ర ఆరోగ్యములకు సంబంధించిన మంత్రములను వేరు చేసి అథర్వణ వేదము అని పేరు పెట్టారు. ప్రజల ఉపయోగార్థము వేదాలను విభజించి మనందరికీ కూడా ఈ లోకానికి ఎంతో మేలు చేసినటువంటి గురుదేవుడు వేదవ్యాస మహర్షి.
గురువు అంటే ఎవరు? గుకారో అంధకారస్య రుకారో తన్నివారణ. అజ్ఞానమనే అంధకారాన్ని నిర్మూలించేవాడే గురువు. మరొక గొప్ప అర్థము దాగి ఉంది. గుకారో గుణాతీత రుకారో రూపరహిత లేదా రూపవర్జిత అని. అంటే గుణాతీతుడు, రూపరహితుడు ఒక్క బ్రహ్మయే. కనుక బ్రహ్మయే గురువు, విష్ణువే గురువు, ఆ మహేశ్వరుడే గురువు. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. నాలుగు ముఖములు లేవుగాని బ్రహ్మ అంతటివాడు. నుదుట త్రినేత్రము లేదుగాని శివుడంతటివాడు. రెండు చేతులే ఉన్నాయి గాని విష్ణువంతటివాడు. భగవాన్ అని పిలువబడేవాడు వేదవ్యాస మహర్షి. పరాశర మహర్షికి జన్మించటము చేత పారాశర్యుడు అని, సత్యవతికి జన్మించిన కారణంగా సాత్యవతేయుడు అని, బదరికా క్షేత్రములో ఉండేవాడు కనుక బాదరాయణుడు అని, కృష్ణ ద్వీపములో ఉండేవాడు కనుక కృష్ణ ద్వైపాయనుడు అని వేదవ్యాస మహర్షికి అనేక పేర్లు. మహర్షి వేదవ్యాసుడు త్రికాలవేది, కామగమనము కలిగినటువంటి వాడు. తాను సంకల్పించినటువంటి ప్రాంతానికి అలా ప్రయాణము చేయకుండగానే అక్కడ ప్రత్యక్షమయ్యగల అవగల మహానుభావుడు. 13 సంవత్సరముల తరువాత మహాసంగ్రామము రాబోతోంది అని పాండవులకు 13 సంవత్సరముల పూర్వమే వేదవ్యాస మహర్షి తెలియచెప్పాడు. అర్జునుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకొని ప్రతి స్మృతి అనే విద్యలతో పాశుపతాస్త్రము పొందటానికి వేదవ్యాస మహర్షే కారణము. కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిన తరువాత చాలా నాళ్ల తరువాత ధృతరాష్ట్రుణ్ణి అడిగాడు, నీ కుమారుల్ని చూడాలని ఉందా అని చెప్పి. ఆ విధంగా కోరిన మీదట తనకు దివ్య దృష్టిని ఇచ్చి కుమారులందరినీ కూడా అక్కడ చూపించాడు. ఈ విధంగా వేదవ్యాస మహర్షి అనేక మహాఘట్టాలలో ప్రధానమైనటువంటి భూమికను పోషించాడు. ఐదవ వేదమైనటువంటి మహాభారతము, అలాగే పురాణాలు, ఉపపురాణాలు అనేకము రచించి చాలా లోకానికి మేలు చేసినటువంటి మహర్షి వేదవ్యాస మహర్షి. సాయిదేవ పరావేదా సాయిదేవ పరామఖా సాయిదేవ పరాయోగా సాయిదేవ పరాక్రియా. సత్యసాయి భగవానుడు అనేక రచనలు చేశారు. అందులో ముఖ్యమైనవి 15 వాహినులు. ఇందులో వేదాలు, ఉపనిషత్తులు, రామాయణ, భాగవత, భగవద్గీత మరియు శంకరాచార్యుల వారి విరచిత అనేక కావ్యాల యొక్క వైభవము, ఆ కావ్యాలలో గల ఆధ్యాత్మిక తత్వాన్ని సోదాహరణంగా సరళ భాషలో దివ్య భాషణతో లోకానికి అందించారు. సనాతన సారథి మాసపత్రికలో చాలా కావ్యాలు ధారావాహికంగా ప్రచురితమయ్యాయి. పాఠక లోకాన్ని ఎంతగానో అలరించింది. అందుచేతనే అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభు సత్యసాయి మహాప్రభు అని సత్యసాయి భగవానుణ్ణి లోకము కీర్తిస్తూ ఉన్నది. స్వామి అంటారు, మీరందరూ భజనలు చేస్తున్నారు, జపతపములు సల్పుతున్నారు, యజ్ఞ యాగాది క్రతువులు ఆచరిస్తున్నారు. ఇవి అన్నీ ప్రాకృతమైన ప్రవృత్తి మార్గములే కానీ నివృత్తి మార్గములు కాదు. ఇవన్నీ సత్కర్మలే కానీ ఆధ్యాత్మికమునకు సంబంధించినవి కావు. ఆధ్యాత్మికము అనగా ఆత్మకు సంబంధించినవి అంటారు భగవాన్ బాబా. మొదట సత్కర్మలలో ప్రవేశించాలి, క్రమేణా ఆత్మ సంబంధమైన మార్గములో ప్రవేశించాలి. ఎంతకాలమైనా సత్కర్మలలోనే ఉంటే ఆత్మతత్వాన్ని గుర్తించేది ఎప్పుడు? సత్కర్మలన్నీ ద్వైతముతో కూడినవి. ద్వైతము నుండి అద్వైతములో ప్రవేశించాలి. అప్పుడే జ్ఞానము ప్రాప్తిస్తుంది. జ్ఞాన చక్షువు ద్వారా భగవంతుణ్ణి దర్శించవచ్చు. జ్ఞాన చక్షువు ద్వారా తానే దైవమని గ్రహించగలడు. తనలో భగవంతుడు ఉన్నాడు అనే స్థితి నుండి భగవంతుడిలో తాను ఉన్నాను అని, భగవంతుడు విశ్వ విరాట్ స్వరూపుడని, తాను ఒక అణువునని తెలుసుకొనగలుగుతాడు అంటారు భగవాన్ బాబా. జగత్తులో ఏది నీకు అవసరము, నీకు ఏది సుఖాన్ని ప్రాప్తిస్తుంది, దేనిని నీవు అనుభవించాలి, ఏ మార్గాన్ని అనుసరించాలి అనేవి తెలియపరచటానికే వేదములు ఆవిర్భవించాయి.
బ్రహ్మచారి ఎలా ఉండాలి, గృహస్థుడు ఎలా ఉండాలి, వానప్రస్థుడు ఎలా ఉండాలి, సన్యాసి ఎలా ఉండాలి, ఇవన్నీ బోధించింది వేదమే. కనుక వేదము ద్వైతమే, వేదాంతమే అద్వైతము. వేదాంతమనగా ఉపనిషత్తులు. అహం బ్రహ్మాస్మి అనగా నేను బ్రహ్మను. వేదాంతము దీన్ని ఖండించింది. ఎందుకంటే ఇందులో నేను, బ్రహ్మ రెండు ఉన్నాయి. రెండు ఉన్నది కనుక అద్వైతము కాదు కదా, అది ద్వైతము అంటారు భగవాన్ బాబా. ఆచరించి ప్రబోధించేవాడే ఆచార్యుడు. ఈ సృష్టిలో గుణాతీతుడు, రూపరహితుడు ఒక్క దైవము ఒక్కడే, దైవమే గురువు అంటారు భగవాన్ బాబా. మానవుడు తరించే నిమిత్తమై జపము, తపస్సు ఇత్యాది అనేక సాధనలు సల్పుతున్నాడు. కానీ జపము చేయటము తన ఆనంద నిమిత్తమే కానీ ఇతరుల నిమిత్తము కాదు. తపస్సు వలన కలిగే ఫలితము కూడా తన కోసమే కానీ ఇతరుల కోసము కాదు, పరమాత్మ కొరకు కాదు. మానవుడు తరించాలంటే ఏమి చేయాలి? జపము కాదు, తపము కాదు, యోగము కాదు, యాగము కాదు, యజ్ఞము కాదు. మానవ సేవ చేయాలి. మానవునిలో మాధవుడిని దర్శించాలి. మానవ సేవయే తపస్సు, జపము, యజ్ఞము, యాగము, సర్వము అంటారు భగవాన్ బాబా. దైవమునే గురువుగా తీసుకున్న వారికి ఎట్టి ఆటంకములు కలుగవు. తనను తాను తెలుసుకోవటమే తనువు దాల్చినందుకు పరమార్థము. ఇహమునకు పరమునకు మధ్య ఉన్న వంతెన మానవ జీవితము. ఆత్మతో మాట్లాడవలెనన్న ప్రణవమే సరి అయినటువంటి భాష. ప్రణవ భాష తప్ప ఆత్మకు అన్య భాష అర్థము కాదు అంటారు భగవాన్. సుకర్మ, వికర్మ, అకర్మ. సుకర్మ అంటే మంచి కర్మల యొక్క ఫలితము. ఇది మంచి పనులు చేయిస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది. వికర్మ చెడ్డ కర్మలు చేయిస్తుంది, చెడ్డ ఫలితాలను ఇస్తుంది. ఇక అకర్మ ఎట్టి కర్మలు చేయకపోయినా కర్మ ఫలితము వస్తుంది. ఇది పూర్వజ జన్మ కర్మ ఫలితము. ఏ పాపకర్మలు చేయని సీతాదేవి పతి వియోగముతో అశోకవనములో దుఃఖించటానికి కారణమేమిటి?
ఏ పాపకర్మ ఎరుగని రాజైన సత్యహరిశ్చంద్రుడు భార్యను అమ్ముకొని బిడ్డను కోల్పోయి కాటి కాపరిగా కావటానికి కారణము ఇది సుకర్మ కాదు, వికర్మ కాదు, అకర్మ. ఈ జన్మలో ఏ కర్మలు చేయకపోయినా జన్మాంతర కర్మలు ఈ విధంగా కారణమవుతాయి. ఏ చిన్నదానిని మీరు అనుభవిస్తున్నా అది మీరు చేసిన కర్మల యొక్క ఫలితమే. కర్మ ఫలితము జన్మలు మారినా వెంట వస్తూనే ఉంటుంది. భగవద్ అనుగ్రహము చేత కర్మ ఫలితములో కొంత మార్పులు సాధించవచ్చు అంటారు భగవాన్ బాబా. గురువు దైవము ఒక్కడిగా మీకు లభించటము మీ అదృష్టము. నిజమైన గురువు దైవమే. ఇది మీరు గ్రహించగలగాలి. ఇది మీరు తెలుసుకుని వ్యవహరిస్తే మీరు ధన్యులు, అదృష్టవంతులు అంటారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. జై సాయిరామ్.